నమస్కారం. ఆ నలుగురు అనే మాట ఈ మధ్యన టాలీవుడ్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. చాలా రోజుల క్రితం, 20 ఏళ్ల క్రితం ఆ నలుగురు అనే సినిమా ఒకటి రాజేంద్ర ప్రసాద్ హీరోగా వచ్చింది. దాంతోనే ఆ నలుగురు అనే మాట బాగా వాడుకలో వచ్చింది. దాంతోపాటు ఏదైతే దుష్ట చతుష్టయం అని గతంలో భారతంలో మనకు నలుగురు గురించి అంటుంటాం. మాయాబజార్లో అయితే దుష్టట చతుష్టయం అని వచ్చిన మాటలో కూడా జోక్గా మనం చెప్పుకుంటున్నాం. కనుక దుష్ట చతుష్టయం అన్నా ఇవాళ ఆ నలుగురు అన్నా కూడా ఆ నలుగురు ప్రభావం సమాజం మీద ఉందని చెప్పడం కోసం చేస్తున్నాం. అది మంచి కానీ చెడ్డ కానీ. మోయడానికి నలుగురు కావాలి చనిపోతే అట్లా ఆ నలుగురు ఆ కాన్సెప్ట్లో వాడుకోవచ్చు. ఆ నలుగురు అంటే ఆ నలుగురే మొత్తం పెత్తనం చేస్తున్నారని వాడుకోవచ్చు. భారతంలో చెప్పినట్టు దుష్ట చతుష్టయంగా కూడా వాడుకోవచ్చు. నాలుగు స్తంభాల ఆట కూడా అంటాం. కనుక ఇటీవల మనకు టాలీవుడ్ సినిమాలో సినిమా రంగంలో ఆ నలుగురు అని బాగా వినొస్తుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో థియేటర్ల బంద్ చేస్తామని చెప్పి 1 జూన్ నుంచి రేపు 2025 1 జూన్ నుంచి చేస్తామని చెప్పి నిర్మాతల మండలి కాదు కానీ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు కొందరు ఏదో నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి వినొస్తుంది. Pawan Kalyan గారి hari hara veera mallu అనే సినిమా రిలీజ్ ఈ జూన్లోనే ఉంది కనుక దాన్ని చెక్ పెట్టడానికి, ఓ రకంగా చెప్పాలంటే Pawan Kalyan చెక్ పెట్టడానికే ఈ నిర్ణయం తీసుకుందనే మాట కూడా వస్తుంది. ఇప్పటికే సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఒక తీవ్రంగా స్పందించారు. దాంతోపాటు ఇతరులు కూడా స్పందిస్తున్నారు. అంటే ఇది రాజకీయంగా మారింది. వాళ్ళు థియేటర్ల బంద్ అనే వ్యవహారాన్ని ఎందుకు ముందు తీసుకొచ్చారు, Pawan Kalyan సినిమా రిలీజ్ అయినప్పుడు ఎందుకు వస్తుంది ఈ మాట అనేది కూడా బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. సరే, ఈ లోపల Pawan Kalyan గారు కూడా స్పందిస్తూ, మీకు ప్రభుత్వంతో పని లేదా, గతంలో ప్రభుత్వం మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటేనే కదా మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర మోకరిల్లారు, పెద్ద పెద్ద హీరోలు వచ్చి బతిలాడాల్సి వచ్చిందని తను నన్ను ఉద్దేశించి చిరంజీవి గారు అప్పుడు వెళ్తే అవమానించారు కదా అని కూడా ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అవమానించారు అనే మాటలు. అంటే ఇప్పుడు డైరెక్ట్గా chief minister, deputy chief minister దిగింది ఇందులోకి. కానీ ఇదంతా చూస్తుంటే ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురు ఎవరు, థియేటర్లు మొత్తం గుప్పెట పెట్టుకున్నది ఎవరు అనే మాట వినొస్తుంది. ఈ లోపల మరి మన గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు నుక్కున్నట్టు మరి అల్లు అరవింద్ గారు మొదలుపెట్టారు. ఆ నలుగురిలో నేను లేను అని డిస్క్లైమర్ క్లెయిమ్ చేశారు ఆయన. ఏమనంటే ఆ నలుగురిలో నేను లేను, తెలంగాణ ఒకటే థియేటర్, తెలంగాణలో నాకు ఒకటే థియేటర్ ఉంది, ఆ థియేటర్ పేరు కూడా తెలియదు నాకు, కానీ ఆ తర్వాత ఆంధ్రలో మాత్రం 15 థియేటర్లు ఉన్నాయని అంటే మొత్తం మీద 16 థియేటర్లు ఆయన చేతిలో ఉన్నాయి. ఆ నలుగురిలో నేను లేను అంటున్నాడు. ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, ఈ బంద్ ఏవైతే ఈ బంద్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా, దాన్ని నన్ను పిలిస్తే నేను పోలేదు, ఇది తప్పు నిర్ణయము, అందులో నేను భాగస్వామి కాదలుచుకోలేదని చెప్పి ఆ నలుగురిలో లేను, అందులో నన్ను పిలిస్తే ఆ 10 మందిలో ఉన్నట్టున్నాడు, ఆ 10 మందిలో ఒక్కడిని నేను కనుక నేను అందులో పోలేదు, Pawan Kalyan మనకు ఏది అడుగుతుంది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, Pawan Kalyan అనుమానించొద్దు, ఆయన సినిమా రంగం నుంచి వచ్చారు, మనకి వాళ్ళు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, మరి ఆయన దగ్గర కలవాల్సిన అవసరం ఉంది కదా. ఆయన బెదిరింపు కాదు, నిజంగానే ప్రభుత్వం దగ్గర సమస్యలు వచ్చినప్పుడు పోయే బదులు సమస్యలు రాకముందే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మారినప్పుడు మనం ఎందుకు పోవద్దు అనే మాట పాజిటివ్గా మాట్లాడిండు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీలో అంటే ఇటు చిరంజీవి ఫ్యామిలీకి మధ్యన ఏదో జరుగుతుంది, ముఖ్యంగా Pawan Kalyan విషయంలో అల్లు అరవింద్కు అల్లు అర్జున్కు భేదాభిప్రాయం ఉన్నది అనే మాట కొంచెం కొట్టివేయడానికి పనికొచ్చే మాటలు అల్లు అరవింద్ గారు మొదటి నుంచి కూడా చాలా వైజ్ మ్యాన్, ఒక రకంగా చెప్పాలంటే కొంత డిప్లొమసీ ఉన్నవాడు కూడా, డిప్లొమాట్ కూడా మాట్లాడిండు. సరే, ఆ వివాదం ఈ వివాదం కలిపి ఆ నలుగురిలో నేను లేనని తేల్చేశారు. ఇంకొకరు మళ్ళీ సేమ్ ఇదే పద్ధతిలో ఆ నలుగురిలో నేను లేను అని చెప్పి మనకు దిల్ రాజు నిర్మాత, ప్రముఖ నిర్మాత దిల్ రాజు డిస్ట్రిబ్యూటింగ్లో ఉన్నాడు, ఆయన అన్ని రంగాల్లో ఉన్నాడు, సినిమాలో 24 ఫ్రేమ్స్ అంటే అన్ని రంగాల్లో ఏదో ఒక రకంగా శాసిస్తున్నాడు. ఇవాళ గత 10 ఏళ్ళుగా ఆయన శాసిస్తున్నాడు సినిమా రంగాన్ని. నేను కూడా లేను ఇందులో ఆ నలుగురిలో అని ఆయన అంటున్నారు. మరి ఆ నలుగురు ఎవరు అంటే మీ అందరికీ తెలుసు, మేమైతే గాం అని అంటున్నాడు ఆయన. అంటే ఈ దేశంలో మరి ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం సంక్షోభంలో పడ్డదా? అసలు ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగానికి చేయాల్సిన పనులు ఏమిటి? ఇవన్నీ విడిచిపెట్టి వాళ్ళ కేవలం ప్రభుత్వం మారగానే సినిమా నటులు కానీ, సినిమా హీరోలు కానీ, సినిమా నిర్మాతలు కానీ సినిమా రంగం మోకరిల్లానా ప్రభుత్వం ముందు అనే ఒక మాట వస్తున్నది. అంటే బ్లాక్మెయిల్ చేసి ప్రేమతో పోవాలి కానీ బ్లాక్మెయిల్ చేసి ఎవరు చేయలేదు కదా. కనుక నేనేమంటున్నానంటే ఆ నలుగురిలో లేను నలుగురిలో లేను ఇద్దరు చెప్పుకుంటుంటే ఇంకా ఆ నలుగురు ఎవరు ఏమిటి అనేది ఒక అనుమానం వస్తుంది. అనుమానం తీర్చాల్సిన బాధ్యత ఈ నలుగురు మీదే ఉందంటున్నాను. కానీ ఏదైనా సరే ప్రభుత్వం కూడా కొంత ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం పెరగాలంటే, కొంచెం ఉద్ధరించబడాలంటే వీటితోనే పని లేదు. థియేటర్లు కొందరి గుప్పిట్లో చిక్కపోయినా అందరికీ తెలుసు. చిన్న సినిమాలు అయితే రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు. చిన్న సినిమా నిర్మాతలు వాళ్ళైతే ఓటీటీ ప్లాట్ఫామ్ లేకపోతే ఇవాళ ఆత్మహత్యల శరణే పరిస్థితి. ఇప్పటికి కూడా చాలా సినిమాలు రిలీజ్ నోచుకోవడం లేదు. సినిమా ఇండస్ట్రీ అంటున్నారు కదా, ఆ ఇండస్ట్రీని పెంచే క్రమంలో ప్రభుత్వాలు కూడా ఏం చేయాలంటే సానుకూలంగా స్పందించాలి. ఒక రకంగా చెప్పాలంటే Pawan Kalyan గారి మీద ఎక్కువ బాధ్యత ఉంది ఇప్పుడు. ఎందుకంటే సినిమా రంగం నుంచి వచ్చిన వాడు, అన్ని రకాలుగా తెలిసినవాడు కూడా, హీరోల సంగతి తెలిసినవాడు, విలన్ల సంగతి తెలిసినవాడు, సినిమాలో అన్ని రంగాల గురించి ఒక అనుభవజ్ఞుడైన సీనియర్ నటుడుగా ఒక ఐకాన్గా తెలుసు తనకి. కనుక ఇప్పుడైనా సరే ఒక సినిమా హీరో వారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నతమైన పదవిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కనుక ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగ అభివృద్ధికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఆయన సలహాలు సూచనలు ఇవ్వచ్చు. దానికి ఇటు పక్క నుంచి రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. కనుక ఆయన ఒక్కడికి అభిప్రాయం ఉంటే లాభం లేదు, ఆయన గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వంతో సహకారం లేకుండా ఏ రంగం కూడా ముందరపడదు. కనుక వారన్న ప్రకారమే కొంతవరకు సినిమా రంగం నుంచి పెద్దలందరూ కలిసి సమస్య రాకముందే కలిసి ప్రభుత్వంతో చర్చించి మాట్లాడి వాళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే బాగుంటుంది. అంటే ప్రతి చిన్నదానిలో ప్రభుత్వం జోక్యం ఉంటుంది అంటే ఉంటుంది కొన్నిట్లలో. ఉదాహరణకు సినిమా టికెట్ల రేట్లు పెంచడం, అట్లాగే సినిమా రిలీజ్ అప్పుడు రేట్లు పెంపకాన్ని అనుమతి ఇవ్వడం, ఇవన్నీ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి కదా. అటువంటప్పుడు పెద్ద హీరోలకు వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మాత్రమే మనం చెప్పినట్టు వింటారని చెప్పి చేసుడు కరెక్ట్ కాదు. చిన్న సినిమాలు కూడా ఆదరించే ప్రయత్నం కావాలంటే ఖచ్చితంగా ప్రేక్షకుల అభిరుచిని కనుగొనాలి. పెద్ద సినిమాలన్నీ చాలా ఫ్లాప్ అయిన సందర్భాలు ఉన్నాయి, చిన్న సినిమాలు బ్రహ్మాండంగా సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ అర్థం చేసుకొని చిన్న నిర్మాతలకు, చిన్న హీరోలకు, సినిమా రంగంలో అందరికీ పనికొచ్చే నిర్ణయాలు తీసుకునే క్రమంలో నిర్మాతల మండలి కానీ, ఫిల్మ్ ఛాంబర్ కానీ, మా కానీ, మా అసోసియేషన్ కానీ ఇవన్నీ కలిసికట్టుగా ప్రభుత్వం దగ్గరికి పోకపోతే వాళ్ళే నష్టపోతారు. చెరువు మీద అడిగితే ఎవరు నష్టపోతారు? కనుక ఇవాళ ప్రభుత్వంతో సహకారం తీసుకోవాలంటే ప్రభుత్వంతో కలిసి మాట్లాడాలి, చర్చించాలి. మేము కూడా మీ వెంబడి ఉన్నామని రాజకీయంగా వేరు కావచ్చు, రాజకీయంగా అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. Pawan Kalyan అంటే కొందరికి ఇష్టం లేకపోవచ్చు, అది వేరు. ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నాడు, నిర్ణయం తీసుకునే క్రమంలో నిర్ణయం తీసుకునే నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ సహకారం లేకుంటే సినిమా రంగం వర్ధిల్లదు, తీసుకోవాల్సిందే అంటున్నాను. అందుకనే ఇవాటికైనా సరే ఆ నలుగురో ఆ 10 మందో కలిసి ప్రభుత్వంతో చర్చించాలి. ఇట్లాంటి ఏమైనా పొరపచ్చాలు ఉంటే దాటివేయాలి, ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకోవాలి. అప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం నిర్మాణ దిశకు పోతుంది. స్టూడియోలు కొత్త చేస్తే హైదరాబాద్ ఎట్లాగో, చెన్నై నుంచి హైదరాబాద్కి ఎట్లా వచ్చిందో రంగం, సినిమా రంగం ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్ తరలిపోవాలంటే ఒకరోజు సరిపోదు, ఒక సంవత్సరం సరిపోదు. కనుక దాని వైపుగా ఆలోచించాలంటే మొదలు ప్రభుత్వాలతో సహకారం ఉండాలి. ప్రభుత్వ సహకారం ఉండాలంటే మొదటి అడుగు ఎవరు వేయాలి అని ఆలోచించకుండా సినిమా రంగం ముందు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.